అండి నమస్తే, welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి ఈ యొక్క December last month, so next year నుంచి మళ్ళీ ఇయర్ మారుతుంది కాబట్టి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి కూడా ఒక మంచి బహుమతి ఇద్దామని చెప్పేసి ఈరోజు మేము ఫిక్స్ అంటే మేము రెడీ అయిపోయామండి. సో ఈరోజు మనం ఇచ్చే బహుమతి ఏమిటి అని చెప్పేసి మీ ఎవరికి అయినా సరే సమాచారం కావాలి అంటే ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఖచ్చితంగా ఫాలో అవుతూ ఉండాలి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో ఈ యొక్క సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మనం చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ఆ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో దీనివల్ల మనము ఫ్రీగా కానీ లేకుంటే అమౌంట్ తక్కువ రేటుకి కానీ లేకుంటే ఏమైనా సమాచారం కానీ త్వరగా మీకు చేరే అవకాశం అనేది 100% ఉంటుందండి. సో కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఎవరైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. హాయ్ అండి, నమస్తే, నేను మీ రాజశేఖర్ దేవరకొండని. సో మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన కాడ నుంచి ఈనాటికి కూడా చాలా వరకు కూడా మనము సీడ్స్ అనేవి ఫస్ట్ స్టార్టింగ్లో సీడ్స్ అనేవి మనము చాలా వరకు కూడా మనము ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది జరిగిందండి. సో దానివల్ల కూడా చాలామంది గార్డెనింగ్ స్టార్ట్ చేసుకున్న వాళ్ళు, చేసుకోలేని వారు కూడా ఈ ఫ్రీగా సీడ్స్ ఇవ్వడం వల్ల దాని మీద ప్రయోగం చేసుకొని సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. చాలామంది కూడా అయ్యారు. సో దానిలో భాగంగా చాలామంది ఏంటంటే, సార్ ఇప్పటికీ చాలా రోజుల నుంచి కూడా మేము మీ దగ్గర సీడ్స్ తీసుకుంటున్నామండి, సో మాకేదన్నా ఒక ఆఫర్ ఇవ్వచ్చు అని చెప్పేసి చాలామంది కూడా ఇన్స్టాగ్రామ్ అదేవిధంగా కామెంట్స్లో కూడా చాలామంది పెడుతూ ఉన్నారండి. సో వాటన్నిటిని దృష్టిలో ఉంచుకొని, అదిగాక డిసెంబర్ ఎండింగ్ అవుతుంది, సో నెక్స్ట్ జనవరి 1 వస్తుంది కాబట్టి మన Jai Kisan యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్కి అదేవిధంగా కొత్తగా ఉండే మెంబర్స్కి ఖచ్చితంగా మనము ఫ్రీగా కొన్ని సీడ్స్ ఇద్దామని చెప్పేసి మేము ప్రిపేర్ అయిపోయామండి. అంటే ఈరోజు ఈ వీడియో వచ్చేసి కొన్ని రకాలైన దేశవాళీ విత్తనాలు అనేవి మనము మన Jai Kisan యూట్యూబ్ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్కి ఉచితంగా ఇద్దామని చెప్పేసి మేము రెడీ అయిపోయామండి. సో వాటిలో ఎన్ని రకాలైన సీడ్స్ ఉచితంగా ఇస్తున్నాము, అసలు ఈ సీడ్స్ని ఎవరెవరికి ఉచితంగా ఇద్దామని చెప్పేసి మేము అనుకుంటున్నాము చెప్తానండి. ఫస్ట్ మనము మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన దగ్గర ఆర్డర్స్ తీసుకున్న వారికి, అదేవిధంగా ఎవరైతే ఫస్ట్గా ఆర్డర్ తీసుకుంటున్నారో, అదేవిధంగా ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan YouTube channel subscribe చేసుకున్నారో వారికి ఎన్ని రకాలైన సీడ్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామో మీరు ఫస్ట్ చూద్దాము. సో ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఆ దేశవాళీ కీరా దోశ అండి. ఇది దేశవాళీ కీరా దోశ, ఇది హైబ్రిడ్ లాగా ఉంటుందండి దేశవాళీ కీరా దోశ. ఆ కాయ వచ్చేసి హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఇది దేశవాళీ కీరా దోశ. ఇవన్నీ కూడా శాంపిల్ పర్పస్ అండి మీకు చూపిస్తున్నాను. ఇది వచ్చేసి దేశవాళీ కీరా దోశ కూడా మనము ఈరోజు మన ఫ్రీ సీడ్స్లో ఇది కూడా ఇవ్వడం జరుగుతుందండి. దేశవాళీ కీరా దోశ.
ఇది వచ్చేసి దేశవాళీ మెంతి కూర అండి ఇది. సో బయట మార్కెట్లో మనం చూసుకున్నట్లయితే కూడా మెంతి మన ఇంట్లో ఏ విధంగా అయితే మెంతి సీడ్స్ ఉంటాయో అవి చాలా మంది గార్డెన్స్ వేస్తూ ఉంటారు. అవి కూడా 100% సక్సెస్ అవుతూ ఉంటాయి. బట్ వాటిలో ఉన్న మెయిన్ ఒక బెనిఫిట్ అంటే వాటిలో ఒక బెనిఫిట్ లేనిది ఏంటంటే ఎక్కువ మనం వాటరింగ్ ఇచ్చినా సరే ఆల్మోస్ట్ ఎక్కువ గాలి వచ్చినా సరే అంతా కూడా పడిపోయే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందండి. బట్ ఈ యొక్క దేశవాళీ మెంతికూర సీడ్స్ ఉన్న గొప్పతనం ఏమిటి అంటే వీటి కాండాలు స్ట్రాంగ్గా ఉండటం వల్ల మనము వాటరింగ్ కానీ లేకుంటే ఎక్కువ గాలి రావటం అయినా సరే ఆ యొక్క వచ్చిన హార్వెస్ట్ అనేది మంచిగా గ్రోత్గా ఉంటుంది. మనకి టేస్ట్ వైజ్గా కూడా చాలా సూపర్గా ఉంటుందండి. ఇది ఆ దేశవాళీ మెంతికూర ఫస్ట్ టైం మనమే ఇస్తున్నాము. నాకు తెలిస్తే మేబీ దేశవాళీ మెంతికూర కూడా ఈరోజు మనం ఫ్రీగా ఇద్దామని చెప్పేసి రెడీ అయిపోయామండి. సో నెక్స్ట్ వచ్చేసి దోసకాయలోనే మనము ఈ ప్యాకింగ్లోని దోసకాయలోనే మనము పప్పు దోసకాయ, అదేవిధంగా నార్మల్ దోస, మనకి బయట మార్కెట్లో దొరికే నార్మల్ దోస, అదేవిధంగా పప్పు దోస అని చెప్పేసి చాలా కేజీ వరకు ఉంటుంది ఒక కాయ, అవి రెండు మిక్స్డ్ వేసి ఇందులో మేము ప్యాక్ చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఇది వచ్చేసి తెల్ల గోంగూర. ఇది మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతూ ఉంటుంది. బట్ ఇక్కడ ఉన్న బెనిఫిట్ ఏమిటి అంటే ఇవి తెల్ల గోంగూర మనం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఏమవుతుంది అంటే వీటికి వచ్చే కాయల వల్ల మనకి నెక్స్ట్ ఫ్యూచర్లో మనం బయట కొనుక్కోకుండా మన దగ్గరే సీడ్స్ మనం జనరేషన్ చేసుకోవచ్చు అండి. ఇది వచ్చేసి తెల్ల. నెక్స్ట్ వచ్చేసి ఎర్ర గోంగూర అండి. ఇది కూడా మనకు బయట మార్కెట్లో కంటే కూడా వీటిలో డిఫరెంట్ ఉంటుందండి. వీటికి హార్వెస్ట్ అయిపోయిన తర్వాత వాటికి వచ్చే కాయలు మనం దాపెట్టుకొని తర్వాత నెక్స్ట్ సీజన్లో మనం వీటిని వేసుకోవటం వల్ల కూడా మన ఇంట్లో చక్కగా గార్డెన్ ఎప్పుడు కూడా మనకు హార్వెస్ట్ అయ్యే అవకాశం అనేది చక్కగా ఉంటుందండి. సో నెక్స్ట్ వచ్చేసి పచ్చి బఠానీ. మనకి బయట మార్కెట్లో మనకి ఎక్కువగా షాపుల్లో పచ్చి బఠానీ అని చెప్పేసి ఇంత ప్యాకెట్ లెక్క అమ్ముతూ ఉంటారండి. సో ఇవి ఎక్కువ రేటు ఉంటాయి. అదేవిధంగా మనము సమ్వన్ ఎనీ వన్ వెజిటేబుల్స్ కానీ లేకుంటే ఏదన్నా ఐటమ్స్ బిర్యానీ అలాంటి వాటిలో ఎక్కువగా వెజ్ పలావ్, చికెన్ పలావ్ అలా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా పచ్చి బఠానీ అనేది మనము వాడుతూ ఉంటామండి. సో అలాగే బయటికి వెళ్ళకోకుండా మన గార్డెన్లోనే స్వయంగా మనమే హార్వెస్ట్ చేసుకోవడం వల్ల కూడా మంచి బెనిఫిట్ ఉంటుందండి. సో దానిలో భాగంగా మన ఇందులో ఈరోజు మనము పచ్చి బఠానీ సీడ్స్ కూడా మనము ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నామండి. సో నెక్స్ట్ వచ్చేసి నాటు టమాటో అండి. ఈ యొక్క నాటు టమాటాలోనే మనము దీంట్లోనే చెర్రీ టమాటా అండ్ నాటు టమాటా రెండు కూడా మిక్స్డ్గా వేసామండి. అంటే మీకు ఇచ్చేది 7 రకాలు, బట్ వాటిలో 2 మిక్స్ ఉంటాయి కాబట్టి మొత్తం మీకు వచ్చేసి 9 రకాలైన వెజిటేబుల్ సీడ్స్ అనేవి మనము ఈరోజు ఎవరైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటారో వారికి ఫ్రీగా ఇద్దామని చెప్పేసి మేము రెడీ అయిపోయామండి. సో కాబట్టి ఖచ్చితంగా మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. దీనివల్ల చాలా వరకు కూడా బెనిఫిట్ ఖచ్చితంగా ఉంటుందండి. సో ఇలా ఉన్న కాంబో అనేది మనం ఇలా ఉన్న సీడ్స్ అన్ని కూడా ఈరోజు మనము మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో వారందరికీ కూడా ఉచితంగా ఇద్దామని చెప్పేసి మేము రెడీ అయిపోయామండి. సో ఎవరికైతే ఈ సీడ్స్ అనేవి ఉచితంగా కావాలి అనుకుంటున్నారో వారు మీకు స్క్రీన్పై కనిపిస్తూ ఉన్న వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మీరు ఆర్డర్ చేసుకోనండి. సో ఎందుకంటే మనకు స్టాక్ తక్కువ ఉంటుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ ఫ్రీ సీడ్స్ అంటేనే స్టాక్ అనేది తక్కువగా ఉంటుంది. ఎవరైతే త్వర త్వరగా ఆర్డర్స్ బుక్ చేసుకుంటారు. బట్ ఏంటంటే ఎవరైతే మన ఆర్డర్స్ అనేవి బుక్ చేసుకుంటారో వారికి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది మీరే పే చేసుకోవాలండి. మేము సీడ్స్ అనేవి 9 రకాలైన సీడ్స్ అనేవి మేము ఫ్రీగా ఇస్తాము. బట్ ఇక్కడ నుంచి మీ ఇంటికి చేరువయ్యే క్రమంలో అయ్యే ఛార్జెస్ అనేవి మీరే పే చేసుకోవాలి, transport charges. So transport charges అనేది ఎంత ఉంటుందని చెప్పేసి చాలా మంది కూడా భయపడుతూ ఉంటారు. ఆల్మోస్ట్ మనము చాలా వీడియోలో కూడా ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేది ఈ విధంగా రేట్ ఉందని చెప్పేసి మనము చాలా వీడియోలో కూడా చెప్పామండి. సో ఎవరికైతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎంత ఉంటుందో అని భయపడే వారికి మన వాట్సాప్ నెంబర్ ఉంటుందండి. సో దాంట్లో ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఖచ్చితంగా వాళ్ళు ఇస్తారండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే గార్డెనింగ్ అండ్ ఇంకా ఇంప్రూవ్మెంట్ కావాలో వారు చక్కగా మేము ఇచ్చే ఉచితంగా ఇచ్చే దేశవాళీ విత్తనాలు తీసేసుకొని మీ గార్డెన్లో చక్కటి హార్వెస్ట్ అనేది అవుతుందండి. 100కు 100% జర్మినేషన్ అవుతుందండి. చాలా మందికి అపోహ ఏంటంటే వీళ్ళు సీడ్స్ అనేవి ఫ్రీగా ఇస్తున్నారు, ఇవి తక్కువ రకం అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అలాగేమీ ఉండదండి. ఎందుకంటే మేము కూడా ఎప్పుడు కూడా అమౌంట్తో పెట్టి సీడ్స్ ఇస్తున్నాం కదా, వారి నమ్మకం కొరకు కొన్ని కొన్నిసార్లు మేము కూడా ఉచితంగా ఇద్దాము, ఇయర్ ఎండింగ్ వస్తుంది కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి మనం కాక ఎవరిస్తారు ఉచితంగా అని చెప్పేసి ఈరోజు కొన్ని రకాలైన సీడ్స్ అనేవి మేము ఫ్రీగా ఇవ్వటం జరుగుతుందండి. ఇవన్నీ కూడా ప్యూర్ 100కు 100% దేశవాళీ విత్తనాలండి. వీటిలో అసలు హైబ్రిడ్ సీడ్స్ అనేది ఎక్కడ కూడా కలవదు, 100కు 100% దేశవాళీ విత్తనాలు. దీంట్లో ఉన్న మెయిన్ గొప్పతనం ఏమిటి అంటే వీటికి ఎలాంటి పెస్ట్ కంట్రోల్ కొట్టే అవసరం కూడా ఉండదండి. మహా అయితే ఒక టమాటాకి కొంచెము ముడత రావటం వల్ల దానికి మనం పెస్ట్ కంట్రోల్ కొట్టుకోవాలి. సో మిగతా అన్నిటికీ కూడా పెస్ట్ కంట్రోల్ కొట్టే పని కూడా ఉండదండి. ఈ యొక్క టమాటా వరకు మనము నారు పోసుకోవాలండి. ఈ టమాటా వరకు నారు పోసుకున్న తర్వాత మనం తీసేసుకొని మనకి ఎక్కడైతే ఎక్కువగా ప్లేస్ ఉందో అక్కడ మనము కొంచెం అడుగు అడుగు గ్యాప్ ఇచ్చేసుకొని టమాటా నారుని గుచ్చుకోవటం వల్ల కూడా మనకి మంచి దిగుబడి వచ్చే అవకాశం అనేది ఉంటుందండి. సో ఈ ఫీడ్ సీడ్స్లో భాగంగా వీటిని మనం ఏ విధంగా వేసుకోవాలి అని అనుకున్నట్లయితే, మీరు సాయిల్లో వేసుకోవాలి అనుకున్నట్లయితే సాయిల్ మొత్తాన్ని కూడా గుల్లగా చేసుకొని మీరు చల్లుకున్న గోంగూర కానీ లేకుంటే గోంగూర, తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర, అదేవిధంగా మెంతికూర, వీటన్నిటి కూడా మీరు చల్లుకోవాలి అండి. మిగతా సీడ్స్ అన్నింటిని కూడా ఒక అడుగు అరడుగు గ్యాప్ ఉంచేసుకొని సీడ్స్ని మొత్తం కూడా గుల్లగా చేసుకొని సీడ్స్ని గుచ్చుకోవటం వల్ల మనకి త్వరగా జర్మినేషన్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇది నేలలో కానీ లేకుంటే టబ్స్లో కానీ మనం ఇదే ప్రాసెసింగ్ చేయటం వల్ల కూడా మంచి అవకాశం అనేది ఉంటుందండి. సో మనము సీడ్స్ వేసిన విత్ ఇన్ 5 డేస్లో మనకి ఆల్మోస్ట్ అన్నీ కూడా జర్మినేషన్ అవుతాయండి. సో ఈ యొక్క జర్మినేషన్ అయ్యే క్రమంలో మనం ఏం చేయాలి అంటే, ఈ రోజు మనము వాటరింగ్ స్ప్రే ఇస్తే మనము ఒక రోజు ఆపి నెక్స్ట్ రోజు స్ప్రే ఇవ్వటం వల్ల కూడా మనకి త్వరగా జర్మినేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ వాటరింగ్ ఇవ్వటం వల్ల కూడా మనకి వేర్ల వ్యవస్థ లోపలికి ఇంకా ఇంకిపోవు కాబట్టి ప్లాంట్ కూడా కిందకి పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి నీరు సాధ్యమైనంత వరకు మనం చూసుకొని ప్లాంట్స్ ఇవ్వటం వల్ల మనకి వచ్చిన ప్రతి ఒక్క మొక్క కూడా మంచిగా మనకి ఎదుగుదల ఉండే అవకాశం అనేది ఉంటుందండి. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మన Jai Kisan YouTube channel subscribe చేసుకోండి. ఈ రోజు ఇచ్చే ఉచిత సీడ్స్ని అందరు కూడా తీసుకొని మళ్ళీ గార్డెనింగ్ ఇంప్రూవ్మెంట్ చేసుకోండి.
ఇంకొక ముఖ్యమైన సమాచారం ఏమిటి అంటే, మేము ఇచ్చిన ఈ సీడ్స్ అన్ని కూడా మీరు వింటర్ సీజన్ కానీ, చలికాలము, ఎండాకాలము, వానాకాలము, వీటిని మీరు ఏ కాలమైనా వేసుకోవచ్చు అండి. అందుకే మేము ఈ సీడ్స్ని ఉచితంగా ఇస్తున్నామండి. ఇవి మీ ఇంటికి చేరువ అయిన తర్వాత నుంచి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇదే రోజు వరకు కూడా మీకు ఇవి ఎక్స్పైరీ డేట్ ఉంటాయండి. అంటే ఆల్మోస్ట్ మీకు 6 నుంచి 7 మంత్స్ వరకు కూడా ఈ సీడ్స్ అనేవి ఎక్స్పీరియన్స్ డేట్ ఉంటాయండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ట్రాన్స్పోర్ట్ చార్జెస్ పర్లేదండి, మేమే నమ్మకం ఉంది అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే ఇవి ప్యూర్ 100% ఆర్గానిక్ దేశవాళీ విత్తనాలు కాబట్టి మంచిగా గార్డెనింగ్ అనేది సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుందండి. మనకి బయట మార్కెట్లో ఇది కొనుక్కున్నా సరే కొన్ని కొన్ని జర్మినేషన్ అవుతాయి, కొన్ని కొన్ని కావు. దీనివల్ల మనకి టైం వృధా అవుతుంది. అదేవిధంగా మనము ఎప్పుడు జర్మినేషన్ అవుతాయి అని చెప్పేసి కూడా మనకి చాలా మందికి టైం పడుతూ ఉంటుంది. సో మన దగ్గర ఏంటంటే ప్యూర్ 100% దేశవాళీ విత్తనాలండి. మీరు సీడ్స్ మన దగ్గర దేశవాళీ విత్తనాలు ఫ్రీగా తీసుకున్నా సరే అవి జర్మినేషన్ ఒకవేళ కాకపోయినా సరే మళ్ళీ వాటిని మేము రీప్లేస్మెంట్ చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నామండి. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఇచ్చే ఉచిత దేశవాళీ విత్తనాలు ప్రతి ఒక్కరు కూడా తీసుకొని మీ యొక్క గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోండి. మీరే కాకుండా ఎవరైతే మీరు ఆర్డర్ చేసుకున్నారో మీరు మీ పక్క వాళ్ళకి ఎవరైతే గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేసుకుంటున్నారో వారికి కూడా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. అదేవిధంగా మనకి CTG group, city terrace gardening అనే గ్రూప్ అని చెప్పేసి ప్రతి ఒక్క డిస్టిక్కి ఒక గ్రూప్ ఉంటుంది. సో వాటిలో కూడా మనం చెప్పే యొక్క సమాచారాన్ని ఫార్వర్డ్ చేయండి. సో దాంట్లో భాగంగా చాలామంది ఆ గ్రూప్లో ఉంటారు కాబట్టి వారు కూడా సమాచారం తెలుసుకొని చక్కగా ఈ యొక్క ఫ్రీ సీడ్స్ని వాళ్ళు కూడా తీసుకొని మీ యొక్క సహాయంతో వాళ్ళు కూడా మంచి గార్డెనింగ్ అనేది ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుందండి. సో ఇదే కాదండి, ఇంకా రానున్న కొన్ని రోజుల్లో కూడా ఫ్రీ ప్లాంట్స్ అంటే మొక్కలు కూడా ఉచితంగా ఇద్దామని చెప్పేసి మేము రెడీ అయిపోయామండి. సో ఆల్మోస్ట్ మేము రీసెంట్గా ఒక 1 మంత్ బ్యాకే మొక్కలు ఉచితంగా ఇద్దామని చెప్పేసి అనుకున్నాం. కానీ ఈ యొక్క ఆన్లైన్లో మొక్కలు అమ్మే వాళ్ళు మా యొక్క Jai Kisan యూట్యూబ్ ఛానల్ మీద కొన్ని స్ట్రైక్స్ అనేవి వేశారండి. మీరు ఈ విధంగా ప్లాంట్స్ సీడ్స్ ఫ్రీగా ఇవ్వటం వల్ల మా యొక్క ఆన్లైన్లో ఆ యొక్క నర్సరీ అనేవి బిజినెస్ లాస్ అయిపోతుందని చెప్పేసి మా మీద స్ట్రైక్స్ చేయటం వల్ల వాటిని కొన్ని కొన్ని అప్రూవల్ తీసుకున్న తర్వాత ఈరోజు ఫ్రీ సీడ్స్ అనేవి మేము ఇవ్వడానికి ముందుకు వచ్చామండి. సో కాబట్టి కొన్ని కొన్ని ప్రాసెసింగ్ అని చెప్పినవన్నీ కూడా కొన్ని కొన్ని జరగవు కాబట్టి అవి ఎందుకు జరగవు కూడా మీరు కొంచెం ఆలోచించుకోండి. ఎందుకంటే నేను ఫ్రీ సీడ్స్ అని చెప్పేసి ఎప్పుడో అన్నాను, బట్ ఇప్పటికి అప్రూవల్ అయింది. ఎందుకంటే ఈ బయట ఆన్లైన్లో ఉన్న నర్సరీ వాళ్ళు మా మీద కంప్లైంట్స్ స్ట్రైక్స్ ఇవ్వటం వల్ల వాటిని కొంచెం డిలే చేయటము, వాటిని కొంచెం అప్రూవల్ తీసుకోవటం వల్ల కొంచెం టైం పడుతుందండి. సో ఆ టైం కాస్త ఈరోజు మనకి వచ్చింది. ఈరోజు ఎవరైతే మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఆ యొక్క ఛానల్ లైక్ చేసుకుంటూ మన వీడియోని లైక్ చేసుకుంటూ మంచిగా కామెంట్ పెడుతూ ఉంటారో వారందరికీ కూడా ఈరోజు మనం దేశవాళీ విత్తనాలు 9 రకాలైన సీడ్స్ అనేవి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్ కూడా ఉచితంగానే ఇద్దామని చెప్పేసి రెడీ అయిపోయామండి.